వైపు వెళ్ళండి. ఇక సూర్యారాధన చేసిన వాళ్ళు ఒక స్ఫటిక బింబాన్ని తీసుకుని సూర్యుని ఆరాధన చేస్తారు. వారు అదే చేస్తారు, మరొకటి చేయరు. అది మంచిదే, అదే కనిష్టత అదే చేస్తే ఏది ప్రమాదం లేదు. అయితే మాది మేము అనుసరించడం మంచిది, కానీ ఇంకొకటి తప్పు అనడం తప్పు, అదొక్కటి చేయకుండా ఉంటే చాలు ఇక్కడ. కనుక సౌరం అలా వచ్చింది. గాణపత్యం అనగానే గణపతికి సంబంధించినటువంటి శిలలు శోణా నది అనే నదిలో ఉంటాయి. ఇవి బీహార్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల్లో ప్రవహిస్తున్నవి. అక్కడ దొరుకుతాయి శిలలు ఎర్రగా. దీని గురించి గణేష ఆగమాల్లో, గణేష పురాణాల్లో ఏం చెప్పారంటే, గణపతి అక్కడ శిలారూపంలో ఉంటాడట నదిలో. ఏం ఆశ్చర్యకరమైన, బహుశా అలాంటి నదులు ఈ పుణ్య భారతదేశంలో తప్ప ఇంకెక్కడ దొరకవు. ఆ శిలలన్నీ గణపతి స్వరూపాలు, ఇంకెక్కడ దొరకవు ఆ శిలలు. అలాగే మన బాణలింగాలు నర్మదా నదిలోనూ దొరుకుతాయి, సాలగ్రామాలు గండకీ నదిలోనూ దొరుకుతాయి. ఆయా నదుల్లో ఉన్నవి స్వీకరించాలి. స్ఫటికం అనేటువంటిది ఆ ప్రాంతములు మనకు పురాణాల్లో చెప్పిన ప్రకారంగా గుజరాత్ మొదలైన ప్రాంతాల్లో స్ఫటికం గురించి వర్ణన చేశారు. సువర్ణముఖరి నదిలో లభించే ఒకనొక ధాతువుని అంబికగా అమ్మవారి రూపంగా ఆరాధన చేస్తారు. అంబ ఆరాధన చేసేవాళ్ళు ఆ విధంగా శ్రీచక్రాదులు యందు ఆరాధించడం మనకు కనబడుతున్నది. అయితే శంకరులు ఏం చేశారంటే ఈ ఐదు సంప్రదాయాలను, శైవ, వైష్ణవ ఇవన్నీ సనాతన ధర్మానికి చెందినవే ఐదు గనక ఐదింటిని కలిపి ఆరాధించాలనే పద్ధతిని ఏర్పాటు చేశారు ఆదిశంకరులు. అంటే పురాణాల్లో శాస్త్రాల్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి ఆయన మనకు అందించారు. ఐదింటిని పెట్టే పద్ధతి కూడాను శాస్త్ర ప్రకారంగానే శంకరులు ఏర్పరిచారు. ఆయన కొత్తగా తయారు చేశారు అనడానికి లేదు, శాస్త్ర ప్రకారంగానే ఏర్పరిచారు ఇక్కడ. అంటే వాడికి పరంపర ఉన్నది. శాస్త్ర ప్రకారంగా ఏం చేశారంటే పంచదేవతారాధన, దాన్ని దేవతార్చన అనే రూపంలో పెట్టారండి. ఈ దేవతార్చన అనేది విధి, చేసి తీరాలనే కర్తవ్యం ఎవరికి పెట్టారు అంటే ఉపనయన సంస్కారములు కలిగిన విప్రులకు దాని కర్తవ్యం ప్రతిపాదన చేశారు. ద్విజులకు వారు సంధ్యావందనం చేయాలి, దేవతార్చన చేసి తీరాలి. ఈ రెండూ చెయ్యనంత కాలం ఎన్ని కబుర్లు చెప్పినా అవి సభలు సమావేశాలకు పనికొస్తాయి కానీ వాళ్ళకి ప్రపంచానికి పనికిరావు. అందుకే ఎంత వాక్చాతుర్యం ఉన్నా, ఎన్ని శాస్త్రములు అధ్యయనం చేసినా అనుష్ఠాన బలం లేనప్పుడు అవి ప్రపంచానికి నిరుపయోగములే. ఇది తెలుసుకోవాల్సినది. ఎందుకంటే ఉద్యమాలు చేయడం, నిరసనలు ప్రకటించడం, జెండాలు పట్టుకు తిరగడం, వీటి ద్వారా ఏదో గొప్ప ధర్మాన్ని ప్రతిష్ఠిద్దాం అనుకోవడం అవివేకం. తపస్సు చేతనే సాధించగలం. అందుకే ఆ తపస్సు అనేటువంటి పని బాధ్యతగా తీసుకున్న విప్రుడికి కర్తవ్యంగా నిర్దేశించింది ఏంటంటే సంధ్యావందనము, దేవతార్చనము. ఇంకా చాలా కర్మలు ఉన్నాయి, అవి ఇప్పుడు చెప్పుకోవడానికి కూడా ఆనవాలుగా చూపించడానికి కూడా ప్రశ్నార్థకంగా ఉన్నాయని చాలా మంది పెద్దలకి తెలిసిన అంశం ఇక్కడ.
ఎందుకంటే బ్రహ్మయజ్ఞము, వైశ్వదేవము, అలాగే అగ్నికార్యము ఇవన్నీ ఎక్కడున్నాయి? చాలా నిత్యాగ్నిహోత్ర గృహములు ఎన్ని ఉన్నాయండి విప్రగృహాలు, అవి అంతరించిపోయి. ఒకప్పుడైతే నిత్యాగ్నిహోత్రము అనేటువంటిది విప్రధర్మాల్లో ఒకటి, అది ఇప్పుడు లేనే లేదు. లేనే లేదు కనుక చెయ్యక్కర్లేదని చెప్పడం కూడా పాపం. చేసేవాళ్ళు ఉన్నారు, వారిని గౌరవించాలి, వారి ద్వారా స్ఫూర్తి పొందాలి, చెయ్యదలుచుకున్న వాళ్ళు చేయాలి. వీరు చేసేటువంటి ఈ విధమైన అనుష్ఠానం వారి కోసం కాదు, సమస్త లోకక్షేమం కోసం శాస్త్రం వారికి విధించినటువంటి కర్తవ్యం. ఎందుకంటే అందరూ అన్నీ చేయలేరన్న విషయం ఋషులకు తెలుసు. అంటే ఎవరు ఏది చేయగలరో అది చేయండి. పరమాత్మను పొందడానికి ఎవరి మార్గాలు వారికి ఉన్నాయి. సులభంగా ధరించే నామస్మరణాదులు, ఇంట్లో పూజలు చేసుకోవడాలు, దీపం పెట్టుకోవడాలు అన్ని వర్ణాలు వారికి ఉన్నాయి. కానీ విధిగా సంధ్యావందనం చేయాలి, దేవతార్చన చేయాలన్నప్పుడు ఇందుకు చెప్పిన శిలలన్నీ సమకూర్చుకోవాలి, వాటిని ఒక మందసంలో పెట్టుకుని నిత్యం దేవతార్చన చేయాలి అని చెప్పారు. కనీసం ఈ రెండైనా సంధ్యావందనం దేవతార్చనే విప్రుడు చేయాలి. మరి మిగిలిన వారి పని ఏమిటి అంటే, ఈ మూర్తుల గురించి అందరికీ తెలుసు కనుక ఈ పంచాయతీల్లో చెప్ప మూర్తులనైనా ఇంట్లో పెట్టుకుని ఆ క్రమంలో ఆరాధన చేసుకోవచ్చు. ఇది ఇక్కడ వచ్చేటప్పటికల్లా 5 ఒకటే అని చెప్పారు. కానీ మాకు శివుడు అంటే ఇష్టమని కొందరు, మాకు విష్ణువు అంటే ఇష్టమని కొందరు అంటే, అయితే మీ ఇష్టాలేమీ పోగొట్టుకోక్కర్లేదు, మీరు ఒక పని చేయండి. విష్ణువు అంటే ప్రీతి కలిగిన వారు విష్ణు పంచాయతీని పెట్టుకోండి అన్నారు. అంటే మధ్యలో విష్ణువుకు సంబంధించినటువంటి శిల, సాలగ్రామ శిల పెట్టుకుని దాని చుట్టూ మిగిలిన నలుగురిని పెట్టుకోవడం. ఆ నలుగురిని పెట్టుకోవడం కూడా మన ఇష్టానుసారం పెట్టడానికి లేదండోయ్, అది ఒకటి ఉన్నది. శివ పంచాయతీని పెట్టుకుంటే శివలింగం మధ్యలో పెట్టుకుని ఈశాన్య వైపు విష్ణువుని పెట్టాలి, ఆగ్నేయం వైపు సూర్యుని పెట్టాలి, నైరుతి వైపు గణపతిని పెట్టాలి, వాయవ్య వైపు అంబికని పెట్టాలి. ఇది నిర్దేశం. అంతేగాని మా భావం ఎలా ఉంటే అలా మార్చేస్తాము అంటే, ఇలా మార్చిన వెంటనే మీ ఇంట్లో మీ ఒంట్లో కూడా మార్పులు వస్తాయి చూడండి ఇక్కడ. అంటే ఇదేదో ఊహతోనో భావంతోనో ప్రవేశపెట్టింది కాదు, దీని వెనకాల ఒక అపూర్వమైన విజ్ఞానం ఉంది అని తెలుసుకోగలగాలి. ఆ క్రమం మారకూడదు. అదేవిధంగా సంఖ్య కూడా చెప్పింది, శివలింగాలు ఎన్ని ఉండాలి, గృహే లింగద్వయం నార్చ్యం, ఇంట్లో 2 లింగాలు ఆరాధన చేయకూడదు అని చెప్పారు. ఇక్కడ ఒక లింగమే ఆరాధించాలి ఇంట్లో. అది కూడా ప్రమాణం ఎంత ఉండాలంటే పిడికిట్లో ఇమిడిపోయే పాటి, అంటే హృదయంలో పట్టే పాటి అని అర్థం ఇక్కడ. అంత ప్రమాణంలో ఇంట్లో లింగం ఉండాలి. రెండేసి లింగాలు పూజించరాదు అని చెప్పారు. అలా గణపతులు 3 ఉండరాదు అన్నారు. సాలగ్రామములు 1 ఉండాలి, లేదా మళ్ళీ 4 ఉండాలి, 2 ఉండరాదు, 3 ఉండరాదు. ఇలా సంఖ్యలు చెప్పారు ఇక్కడ. ఎందుకు అలా చెప్పారు? ఒక ఆయన తెలియక 5 పెట్టుకున్నాడండి. ఇంట్లో ఎన్నో రకాల చికాకులు వస్తున్నాయి, దేనివల్ల తెలియదు, అతనికి శాస్త్రం తెలియదు. మనం తెలియకపోయినా తెలిసినట్టు చేస్తూ ఉంటే గురువుల రూపంలో భగవంతుడు చెప్తాడు. ఒక గురువు ఆయన చెప్పాడు, నీ దేవతార్చన ఒకసారి చూడాలయ్యా అన్నాడు. ఆయన చూపించాడు, 5 ఉన్నాయి కదా, అందువల్ల ఫలానా చికాకు వచ్చింది, ఒకటి ఎవరికైనా దానం చేయనా అని చెప్పాడు. ఆశ్చర్యకరం చేసిన తర్వాత సర్దుకుంది.
అంటే ఇవి కేవలం మన నమ్మకాల మీద ఆధారపడి లేవు. మనం సత్యాన్ని నమ్ముతున్నాం కానీ నమ్మిందే సత్యం అనుకోవట్లేదు. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. ఇది బాగా తెలుసుకోవాల్సిన అవసరం చాలా. కానీ సత్యాన్ని విశ్వసించేదాన్ని హిందూ మతం అంటారు. మేం విశ్వసించేదే సత్యం అనేవి ఇతర మతాలు అవుతాయి. రెండింటికి అది తేడా. ఇక్కడ గమనించవలసిన మంచి అందమైన ఒక చిన్న అంశం చెప్పాలి. ఒకప్పుడు బొంబే నగరంలో ఒక ఆయనకి ఏదో తీవ్రమైన అనారోగ్యం వచ్చింది. ఎన్ని రకాల చికిత్సలు చేస్తున్నా తగ్గట్లేదు. పిల్లలు సంపన్నులే. ఎప్పుడైతే వైద్యానికి లొంగలేదో తర్వాత మార్గాలు ఉన్నాయి. జ్యోతిష్ శాస్త్రం, పెద్దలను అడగడం, సిద్ధాంతుల్ని సంప్రదించడం ఇత్యాదులే, సిద్ధ పురుషుల్ని అడగడం ఇవి ఉంటూ ఉంటాయి. ఎప్పటికీ తగ్గలేదు. ఎప్పుడో వాళ్ళ పిల్లలు అనేక మందిని సంప్రదిస్తున్నారు. ఎవరో గ్రహశాంతులు ఇన్ని చేయించుతున్నారు కానీ లాభం లేకపోయింది. ఒక ఆయన అమ్మవారు ఉపాసకుడిని అడిగారు. ఆయన వేరే ప్రాంతంలో ఉంటాడు. ఆయన ఒక్కసారి ధ్యానం చేసి, మీ ఇంట్లో అర్చన పొందకుండా ఏదో ఒక విలువైన భగవత్ వస్తువు ఉండిపోయిందయ్యా, అందువల్ల ఇది జరిగింది అన్నారు. వీళ్ళు ఇల్లంతా వెతికేమంటే అలాంటిది ఏమీ లేదు అంటే నాకైతే అలా స్ఫురిస్తుందన్నారు. ఒకసారి పుస్తకాలు బీరువా సర్దుతుంటే వెనకాల కాగితం పొట్లంలో సాలిగ్రామాలు ఉన్నాయి. వెంటనే వాళ్ళు తీసుకొచ్చి అవునండి ఉన్నాయి అంటే, అర్చన లేకుండా సాలగ్రామాలను అలా విడిచిపెట్టడం దోషం ఉంది కనుక దానికి అభిషేకం అర్చన చేయించండి అని చెప్పారు. ఆశ్చర్యకరం, అది ప్రారంభించిన తర్వాత నా ఆరోగ్యం బాగుందండి. ఇప్పుడు దీనికి ఏమంటాం? అందుకే అవి పెట్టవలసిన పద్ధతి, ఉండవలసిన సంఖ్య, పూజించకుండా ఉండకూడదు. ఇంట్లో కొంతమంది ఏదో మహిమలను తెచ్చి పెట్టేస్తుంటారు. ఇంట్లో శివలింగ అలంకారంగా కనబడుతుంది, ఒక్కరోజు నీళ్లు పోసుండడు. అలాంటి గంటలు పెట్టుకోకపోవడం ఇంకా మంచిది. అందుకే పెట్టుకోవడం మానేసామని చెప్పచ్చు. పెట్టుకుని ఆరాధించితే వాడి క్షేమం, ఇంటి క్షేమం, లోకానికి కూడా క్షేమం. ఇది తెలుసుకోవాలి. అందుకే విప్రుడికి విధి ఎందుకు పెట్టారంటే, దేవతలు సంతోషిస్తే ప్రకృతి శాంతిగా ఉంటుంది, ప్రకృతి శాంతిగా ఉంటే మనం శాంతంగా ఉంటాం, మనకి క్షేమం కలుగుతుంది. అందుకే దానికంటూ బాధ్యత కలిగి ఒక పని చేయవలసిన వర్గం ఒకటి ఉంది అంతే. మిగిలిన వారా వారి తారణ కోసం వారి పద్ధతుల్లో వారు చేసుకోవాల్సిన వారికి ఉన్నాయి. వారికి చక్కగా ఉన్నాయి పూజా పద్ధతులు, ఇంట్లో పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. అయితే వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు. కానీ సాలగ్రామము బాణలింగము పెట్టుకోవాలంటే మాత్రము కొన్ని నియమాలు, కొన్ని అధికారాలు, కొన్ని సంస్కారాలు ఉంటాయి. ఒక్క పూట కూడా నియమం తప్పకూడదు. ఎక్కడైనా ప్రయాణానికి వెళ్ళినా చక్కగా ఇంట్లో నిర్వహణ చేయగలిగిన పరిస్థితి అయినా ఏర్పాటు చేయగలగాలి. లేదా ఎవరైనా చేసిన వారికైనా అప్పగించి తిరిగి తీసుకోగలగాలి. లేదా తాను వెళ్ళే చోట్ల చేసుకుని ఏర్పాటు చేసుకునే వెళ్ళాలి. అందుకే అనుష్ఠాన నిత్యత్వం స్వాతంత్రం అపకర్షతి అనే వాక్యం కనబడుతున్నది. విచ్చలవిడిగా ఎక్కడ పెడితే అక్కడ తిరిగేటటువంటి స్వేచ్ఛ విప్రుడికి ఉండదయ్యా అన్నారు. ఎందుకంటే అనుష్ఠానం ఉంటుంది కనుక. అదే ప్రవరుడు కథలో మనం చూసాం ఇక్కడ. అందుకే అనుష్ఠానంలో ఈ పంచాయతనం ఉన్నట్లయితేనండి వాడికి క్షేమం, లోకానికి కూడా క్షేమం.
ఇది ఆదిశంకరులు పెట్టినప్పుడు కేవలం ఈ భేదాలు పోగొట్టి సమన్వయపరచాలని ఉద్దేశం మాత్రమే కాదు, లోకక్షేమం ఆయన యొక్క ఉద్దేశం. ఇది చేయడం చేతనైతే ఇందులో తత్వం ఏంటో మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. పైగా క్రమం కూడా, నేను శివ పంచాయతీ ఉదాహరణ చెప్పాను. అలాగే విష్ణు పంచాయతీని చేసినప్పుడు మిగిలిన నలుగురు ఎలా ఉండాలో ఉన్నది. అలాగే శక్తి పంచాయతీలో మళ్ళీ మారుతుంది, గణపతి పంచాయతీలో మారుతుంది, సూర్య పంచాయతీలో కూడా మారుతుంది. అంటే భారతదేశంలో ఈ ఉపాసకులు ఉన్నారు. సూర్యోపాసకులు సూర్య పంచాయతీని చేస్తారు, విష్ణు ఉపాసకులు విష్ణు పంచాయతీ. ఆ విష్ణువులో కూడా మళ్ళీ రామభక్తులు ఉంటారు, కృష్ణ భక్తులు ఉంటారు. కొందరికి కృష్ణుడు అంటే చాలా ఇష్టం, రాముడు అంటే అంత ఉండదు, కానీ మా కృష్ణుడి యొక్క మునుపు అవతారమే కదా అని నమస్కారం చేసుకుంటారు. మళ్ళీ భేదం ఉండదు, కానీ ప్రీతి అంతగా ఉండదు. అందుకో మహానుభావుడు అన్నాడు, హే రామా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ నువ్వు నాకు ప్రత్యక్షం అయ్యావనుకో నిన్ను ఏమని ప్రార్థిస్తానంటే, విహాయ కోదండ శరో ముహూర్తం, నీ కోదండాన్ని బాణాన్ని పక్కన పెట్టి వేణువును ధరించవయ్యా, సీతాపతే త్వాం ప్రణమామి పశ్చాత్, ఆ తర్వాత నేను నమస్కారం చేస్తానన్నాడు. అలాగే వాళ్ళ భక్తి అలా ఉంటుంది. అంటే ఇష్టదేవత నిష్ఠ అనేది వాడి జీవలక్షణం మీద ఏర్పడుతుంది. ఈ విషయాన్ని మనం పరిశీలించాలి. జ్యోతిష్ శాస్త్రం బాగా తెలిసిన వాళ్ళు గ్రహస్థానాలు బట్టి వాడి ఇష్టదేవత ఎవరో వాళ్ళే చెప్తారు. వీడికి శివుడు ఇష్టదేవత అవుతాడు, వీడు విష్ణు ఇష్టదేవత అవుతాడు. ఆ స్థానంలో బుధుడు ఉంటే విష్ణు ఇష్టదేవత అవుతాడు, ఆ స్థానంలో సూర్యుడు ఉంటే శివుడు ఇష్టదేవత అవుతాడు. చిత్రం అండి. అంటే ఇష్టదేవత నిర్ణయం కూడా జీవలక్షణం మీద ఆధారపడుతుంది. దాని వెనకాల వాడి పూర్వకర్మలు ఇవన్నీ ఉంటాయి. అయితే ఇష్టదేవత ఎవరైనా